ఎరిగి ఉన్నామని
ఆ ఎలా ఎలా తెలుస్తారండి మనకైనా? ఆయన ఆజ్ఞలు గైకోవటం మూలంగా దీని వల్లనే ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము.
ఆయన ఎరిగి తెలుసుకొందుము.
ఆ తర్వాత
అయినను అది ఆయ- ఆయనను ఎరిగి ఉన్నానని
అయినను ఆయన్ని ఎరిగి ఉన్నానని.
చెప్పుకొనుచు,
ఓ అమ్మ, చాలా మంది ఆ ప్రార్థనకి వెళ్ళకపోయిన నిన్న ఆయన అంటాడు ఒక ఆయన, ప్రార్థనకి నాకు తెలుసండి, నాకు తెలుసు, నేను చేసుకుంటాను, నేను వెళ్తానండి, ప్రార్థన చేసుకుంటానండి. ఎక్కడ చేసుకుంటాం? సాతానికి ప్రార్థన చేద్దాం. చూడండి మళ్ళీ చదవండి అన్నమాట, రెండో అధ్యాయం మూడో వచనం.
మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొని ఎడల
మరియు మనము ఆయన ఆజ్ఞలు గైకొని ఎడల
దీని వలననే ఆయన ఎరిగి ఉన్నామని తె-
దీని వల్లనే ఆయన్ని ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము.
తెలుసుకొందుము. ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొని వాడు
ఆయన్ని ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞ గైకొనని వాడు.
అబద్ధికుడు.
అది బాబు అర్థమైతే ఎవడా అబద్ధికుడు? ఆయన ఆజ్ఞలు గైకోకుండా ఆయన తెలుసు, నాకు ఏసై తెలుసు, ఆయన పెట్టిన ఆయన చెప్పుకుంటూ తిరిగేవాడు ఎవరంట? అబద్ధికుడు అంట. క్రీస్తులో నమ్మకం ఉంచే వారంతా కూడా నిందారస్తులుగా బతకాలి. ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం కూడా చూద్దాం. ఆ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీకు ఆ మీరు నిరపరాధులై ఉండినట్లు అంతం వరకు ఆయన మిమ్మల్ని సిద్ధపరిచును.
మీరు నిరపరాధులై అంతము వరకు సిద్ధపరచును.
ఎప్పుడంటే ఎప్పుడు దాకాదంట? అంతం వరకు ఆయన సిద్ధపడతాడు. ఎప్పుడు? ఆయన సన్నిధిలోకి వస్తున్నప్పుడు అంతం వరకు ఆయన సిద్ధపడతాడు. మనం పడిపోతామనేటువంటిది మన భయం ఉండదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూద్దాం. అయ్యా మీరు మూర్ఖులకు వక్ర జనము మధ్య నిరపరాధు. ఓ అమ్మ, ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? మూర్ఖులకు వక్రజనం. బాబు ఎక్కడున్నాం మనం? మూర్ఖులకు వక్రజనం మధ్య ఉన్నాం. మరి బాప్తిజం పొందిన వాళ్ళు ఈ రోజు వక్రజనం మధ్యకి వెళ్తే అలా వంకరగా నడిపించకపోతే నిదానంగా నడిపిస్తారా? ఎవరున్నాడు అక్కడ? సాతాను గాడు. నువ్వు ఎంత నీతిమంతుడు ఉన్నా సరే వక్రజనం మధ్యలో వంకరగా నడిపిస్తావు. ఉందా లేదా? ఉందా? నేను చెప్తున్నానా? దేవుని ఏమండి, ఎక్కడ వక్రజనం మధ్య ఉన్నాం మనం. మనం నిదానంగా చేశాడు. నేనే మార్గం సత్యం జీవం నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గరికి నిదానమైన దేవుడైనా మార్గం తప్పనివ్వడు. మరి మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయక
చోటిగా నల్లకపోయింది కనుక
చోటీయలేకపోయారు కనుక
చెయ్య చెయ్యరాని కార్యములు చేయుటకు
చేయరాని కార్యములు చేయుటకు.
దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
అమ్మ ఇలాగ దేవుని సంధి మారితే చివరికి ఏమైపోతారు వాళ్ళు? ఏమండి, దేవుని బాప్తిజం పొందినోళ్ళే. ఆ ఒక్కరి దాని మధ్యకైతే ఏమైపోతారో లాస్ట్కి? భ్రష్టులు అయిపోతారు. దేవుని సంధికి వచ్చిన వాళ్ళు భ్రష్టులు అవ్వరు. రాకుండా ఆబ్సెంట్ అయిన వాళ్ళు మాత్రము మరి భ్రష్టు మనసు వచ్చిన వాళ్ళు మీరు అనుసరిస్తారా? భగవంతుడు నీతిమంతుడు అయ్యి ఉండి అనుసరించిన వాక్యాన్ని అనుసరిస్తారా? మీరే నిర్ణయించుకోండి, మీరే డిసైడ్ చేసుకోండి.